దేవుని ఘననామానికి మహిమ కలుగును గాక. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభాలు తెలియచేస్తూ ఉన్నాను. బాగున్నారు కదండి? మరలా తిరిగి దేవుని వాక్యాన్ని, దేవుడు నాకు ఇచ్చిన తలంపులు మీతో పంచుకోవడానికి దేవుడిచ్చిన ఈ శ్రేష్టమైన సమయం కొరకై దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. దేవుని వాక్యంలో నుండి ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం. హెబ్రీలకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 14వ వచనం. అందరితోనూ సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించుడి. పరిశుద్ధత లేకుండా ఎవడునూ ప్రభువును చూడడు. ఈరోజు నేను మీతో పంచుకోవాలనుకుంటున్న దేవుని మాట, దేవుని ఆలోచన, పరిశుద్ధత లేకుండా ఎవడునూ ప్రభువును చూడలేడు. అంటే పౌలు హెబ్రీలో ఉన్న సంఘానికి స్పష్టంగా తెలియచేస్తా ఉన్నాడు. ఇంకా దాంట్లో నో ఆప్షన్స్, ఎలాంటి అవకాశాలు లేవు. వేరే వేరే మార్గాలు, బైపాసులు, రికమెండేషన్స్, ఇంకా ఇంకొక ఆప్షన్ ఏదైనా ఉంటే అట్లా చూడవచ్చేమో అనుకోవడానికి అలాంటివి ఏమీ లేవు. ఖచ్చితంగా దేవుణ్ణి చేరాలి అంటే పరిశుద్ధత కలిగి ఉండాల్సిందే. దేవుని వాక్యంలో నుంచి కొన్ని సంగతులు ఈ సమయంలో మీతో జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతున్నాను. పరిశుద్ధత అంటే అది బయటికి కనిపించే ఒక బాహ్య వస్తువు కాదు, లేక ఒక పదార్థం కాదు. మనం బయటికి చూపించడానికి అనుకూలమైనది ఏదీ కాదు, కానీ అది హృదయంలో కలిగి ఉండే ఒక భావన లేక ఒక స్వభావం అని చెప్పొచ్చు. ఒక స్వభావం అది క్రియల్లో వ్యక్తపరచవచ్చు, మన ప్రవర్తనలో వ్యక్తపరచవచ్చు. కానీ దాన్ని బాహ్యంగా బయటకు తీసి ఇది పరిశుద్ధత అంటే అని చూపించడానికి మాత్రం ఎలాంటి అవకాశం ఉండదు. గనక అది లోపల ఉండేది కాబట్టి చాలామంది పరిశుద్ధంగా బ్రతుకుతున్నాము అని చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది, పరిశుద్ధంగా బ్రతుకుతున్నాము అని నటించడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే అది లోపల ఉండేది కాబట్టి దాన్ని ఎవరు చూడలేరు. కానీ ఒక ఖచ్చితమైన మాట ఇక్కడ పౌలు భక్తుడు చెప్తుంది ఏంటంటే, పరిశుద్ధత లేకుండా ప్రభువును మాత్రం ఎవ్వరూ చూడలేరు. ఆ పరిశుద్ధతని బయటికి తీసి ఎవరికి చూపించలేకపోవచ్చు, కానీ అది ఒకవేళ లోపల లేకపోతే ఖచ్చితంగా దేవుణ్ణి చూడలేరు అని. అంటే పరిశుద్ధతగా ఉండాలి అంటే ఏం చేయాలి, లేకపోతే మనల్ని ఏ రకంగా పరిశుద్ధపరచుకోవాలి, ఆ పరిశుద్ధతని ఎలా కొనసాగింప చేయాలి అనే విషయాలు బైబిల్ గ్రంథంలో చాలా స్పష్టంగా తేటగా వ్రాయబడి ఉన్నాయి. కానీ చాలామంది మనకంటే ముందు తరాల్లో ఉన్న పెద్దవారు, అనుభవజ్ఞులు, వయసులో పెద్దవారు ఈ జీవనయానంలో ఎదురవుతున్న ఈ శోధనలు, ఇబ్బందులు, ఇరుకులు వీటన్నిటి నుంచి తప్పించుకోవాలి, దేవునితో ఆ దేవునిని చేరడానికి, దేవునిని చూడడానికి, ఆయన ప్రసన్నతను అనుభవించడానికి వీలు కాని అపరిశుద్ధతతో ఏలుబడి చేయబడుతూ దాని నుంచి దూరంగా వెళ్ళిపోవాలి, పరిశుద్ధులమై దేవునితో గడపాలి అని ఆశ కలిగి చాలా ప్రయత్నాలు చేశారు. కానీ అవేమి వల్లపడక, వీలు కాక ఈ లోకం, పాపం వీటన్నిటికీ దూరంగా ఉండాలి అని చెప్పి కొంతమంది మునీశ్వరులుగా, సన్యాసులుగా కుటుంబాలను విడిచిపెట్టి, సమాజాన్ని విడిచిపెట్టి, పరిస్థితులను అన్నిటిని విడిచిపెట్టి దూరంగా వెళ్ళిపోయారు. కానీ వారిలో కొంతమంది చెప్పిన సాక్ష్యం ఏంటి తెలుసా? సమాజానికి, కుటుంబానికి దూరం అయిపోతే పరిశుద్ధత వచ్చేది, కానీ మన మనస్సును కంట్రోల్ చేసుకున్నప్పుడే పరిశుద్ధులుగా ఉండడం సాధ్యము అని చెప్పారు. హల్లెలూయా. గనుక మనం సమాజానికి దూరంగా ఉండడం ఒకవేళ దేవుని చిత్తమైతే అసలు భార్య, పిల్లలు, భర్త, కుటుంబం, ఈ బంధుత్వాలు, బాంధవ్యాలు, సమాజం, సొసైటీ ఇవేమీ లేకుండా దేవుడు ఒక్కొక్క దీవిలో ఒక్కొక్క మనిషిని సృష్టించేవాడేమో. కానీ అది దేవుని ప్రణాళిక కాదు. మనుషులు మార్పు కలగడానికి ప్రాంతాలు విడిచి దూరం అయిపోతే మార్పు రాదు, బంధుత్వాలు, బంధాలు తెంపేసుకుంటే మార్పు రాదు. కానీ ఆ మన బుద్ధిని శుద్ధి చేయగలిగిన ప్రభువుని ఆశ్రయించినప్పుడు, ఆయన మార్గంలో నడిచినప్పుడు మాత్రమే మనం పరిశుద్ధులుగా బ్రతకడానికి దేవుడు సహాయం చేస్తాడు. అట్టి కృపను మనకు అనుగ్రహిస్తాడు. గనుక దేవునిని సమీపించడానికి పరిశుద్ధత కావాలని కోరుకుంటున్నాం. అలాగే మనల్ని పరిశుద్ధపరిచేది కేవలం దేవుని మాట, దేవుని వాక్యమే ఆ పరిశుద్ధతలో నడవడానికి మనకు సహాయం చేస్తుంది అనే విషయాన్ని మనం నేర్చుకుంటున్నాం. కొన్నిసార్లు మరి కొంతమంది చెప్పే విషయం ఏంటంటే, మనం తినే పదార్థాలు మనల్ని అపవిత్రం చేస్తాయి అని చెప్తూ ఉంటారు. కానీ దానికి సమాధానంగా నా మాట కాదు, కానీ దేవుని వాక్యం నుండి ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం. ఆదికాండము 9వ అధ్యాయము 3వ వచనం, ప్రాణము గల సమస్త చరములు మీకు ఆహారమగును. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని వాక్యంలో ఏమనుందంటే, ప్రాణము కలిగిన సమస్త చరములు, ఇందులో పేరేం లేదు. కప్ప, పాము, పిల్లి, ఎలుక, పంది, కుక్క, నక్క, ఏది అంటే పాత నిబంధనలో ప్రత్యేకంగా ఇవి తినకూడదు, ఇవే తినాలి, ఇవి తింటే అపవిత్రులైపోతారు, ఇవి తింటే మీరు పవిత్రంగా ఉంటారు అని కొన్ని విషయాలు స్పష్టంగా వ్రాయబడి ఉన్నాయి. కానీ క్రొత్త నిబంధనలో మనస్సాక్షి యుగంలో మనం ఉన్నప్పుడు దేవుడు ప్రతి భూచరాన్ని, ప్రాణం కలిగిన ప్రతి జంతువుని, లేకపోతే పక్షులను, చరాలన్నిటినీ కూడా మనకు ఆహారంగా ఉండడానికే సృష్టించాను అని ఆది కాండంలో ఇప్పుడు మనం చదువుకున్నాం కదా. గనుక మనం తినే ఆహార పదార్థాలు ఏవి మనల్ని అపవిత్రం చేయవు. మరి కొన్ని పదార్థాలు తినొచ్చు, కొన్ని పదార్థాలు తినకూడదు, కొన్ని పదార్థాలు త్రాగకూడదు అని జనాలు చెప్తూ ఉంటారు కదండి.
ఆ విషయాలు విన్నప్పుడు బైబిల్ గ్రంథంలో పర్టికులర్గా లేకపోతే స్పష్టంగా మీరు ఈ పదార్థాన్ని తినండి, ఈ పదార్థం తినవద్దు, ఇది తాగండి, ఇది తాగొద్దు అని ఎక్కడా వ్రాయబడలేదు. కానీ దేవుడు మనకు ఒక విచక్షణ ఇచ్చాడు. ఏ పదార్థం ఎంతవరకు తినాలి, ఏది తింటే మన శరీరానికి హాని కలుగుతుంది, ఏ పదార్థం ఏ పానీయం తాగితే మన శరీరానికి మత్తు వస్తుంది, ఆ మత్తు ద్వారా అవయవాలు చెడిపోతాయి, ఏ పదార్థం తాగితే లేకపోతే ఏ పానీయం త్రాగితే మనకు విచక్షణ కోల్పోతాము, ఏ పదార్థం తింటే మనకు ఆరోగ్య సమస్యలు వస్తాయి అనే విచక్షణను దేవుడు మనకు అనుగ్రహించాడు. గనుక ఆ విచక్షణను బట్టి మనం మసులుకోవాలి తప్ప ఇది తింటే పవిత్రం అయిపోతాం, ఇది తింటే అపవిత్రం అయిపోతామని ప్రత్యేకించి ఎక్కడ వ్రాయబడలేదు. కానీ దేవుని వాక్యంలో స్పష్టంగా ఉన్న మాట ఏంటంటే ప్రతి భూచరము కూడా లేకపోతే ప్రతి పదార్థం కూడా మనం తినడానికి, త్రాగడానికి, అనుభవించడానికే చేశాడు. కానీ ఏది ఎంతవరకు తాగాలి, ఏది ఎంతవరకు తినాలి, ఏది మన శరీరానికి హాని కలిగిస్తుంది, ఏది మన శరీరానికి అపాయాన్ని తీసుకొస్తుంది, అనారోగ్యాన్ని కలిగిస్తుంది అనే ఆ సెన్స్ మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో అప్పుడు ఖచ్చితంగా వాటికి మనం దూరంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఉదాహరణకి డయాబెటిక్ పేషెంట్స్, షుగర్ పేషెంట్స్ ఉన్నారనుకోండి, వాళ్ళు స్వీట్ తినకూడదని వాళ్ళకి తెలుసు, తింటే షుగర్ లెవెల్స్ పెరిగిపోతాయని వాళ్ళకి తెలుసు. కానీ అయినా కంట్రోల్ చేసుకోలేక, ఏమంటారు, తమాయించుకోలేక ఆ స్వీట్ చూడగానే టెంప్ట్ అయిపోయి తినేస్తూ ఉంటారు, షుగర్ పెరిగిపోతూ ఉంటుంది, మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాల్సిన పరిస్థితి. అలాగే దేవుడు కొన్ని అవయవాలను మనకు ఎట్లా ఇచ్చాడంటే కొలమానంగా ఇచ్చాడు. ఎక్కువ ఉదాహరణకి ఎక్కువ కూలింగ్ పదార్థాలు తీసేసుకున్నాం అనుకోండి, టాన్సల్స్ పెరిగిపోతాయి మనకి, ఈ గొంతులో గవద బిళ్ళలు అంటారు కదా, అవి వాసిపోతాయి అన్నమాట. లేదు పొగ పదార్థాలు ఎక్కువగా తీసుకున్నాం అనుకోండి, మన లివర్ డ్యామేజ్ అయిపోవడానికి అవకాశం ఉంటుంది. లేదు కొవ్వు పదార్థాలు ఎక్కువ తినేసామనుకోండి, ఒళ్ళంతా కొవ్వు పట్టేస్తుంది అనమాట బాగా, అది చాలా అనారోగ్యానికి దారితీస్తూ ఉంటుంది. లేదు ఇంకా పులుపు ఎక్కువ తినేసామనుకోండి, అది ఎసిడిటీ అంటే గ్యాస్ ఫామ్ అయిపోవడానికి దోహదపడుతుంది. ఇట్లా ఏ పదార్థం తింటే ఏ బలహీనతో మరి స్పృహ కలిగిన సమాజంలో మనం ఉన్నాం కాబట్టి వాటిని ఖచ్చితంగా ప్రక్కన పెట్టేస్తే అది మన శరీరానికి ఆరోగ్యం. కానీ దాన్ని తమాయించుకోలేక మందులు ఉన్నాయి కదా అని చెప్పేసి తినేసి ఆ బలహీనతకు గురయ్యి మరలా మందులు వేసుకుంటే దేవుడు దాని విషయంలో ఏ మాత్రం జోక్యం చేసుకోడు. దాని విషయంలో ప్రార్థన చేసినా దేవుడు వినాల్సిన అవసరం లేదు అని నాకు అనిపిస్తూ ఉంటుంది. ఒకవేళ నేను దేవుడిని అయితే అట్లాగే చేసేదాన్నేమో, కానీ దేవుడు మనుష్యుడు కాదు, ఆయన దేవుడు కాబట్టి కనికరించి కొన్నిసార్లు మన ప్రార్థన వింటూ మనకు అవకాశాలు ఇస్తూ, మనం తెలిసి తెలిసి తప్పులో పడినా కూడా క్షమిస్తూ మరొక అవకాశాన్ని ఇస్తూ ఉంటాడు. అందుకొరకే దేవునికి మహిమ కలుగును గాక. గనక ఏ ఆహార పదార్థం కూడా తినదగనిది కాదు. దాని ద్వారా మన ఆత్మకు సంబంధించిన పవిత్రతకు ఎలాంటి భంగము కలగదని దేవుని వాక్యం చెప్తా ఉంది. ఇంకొక మాట మనం దేవుని వాక్యంలో నుండి గమనించినట్లయితే తీతుకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 15వ వచనం, పవిత్రులకు అన్నీ పవిత్రములే, కానీ అపవిత్రులకు అవిశ్వాసులకు ఏది పవిత్రమైనది కాదు, ఎందుకంటే వారి మనస్సాక్షి అపవిత్రపరచబడి ఉన్నది. ఎంత స్పష్టంగా ఉందో కదండి. పవిత్రులకు అన్ని పవిత్రులేనంట. ఉదాహరణకి ఆహార పదార్థాలే కాదు, కానీ కొంతమందికి ఉదయం లేచిన దగ్గర నుంచి అది చేయకూడదు, ఇది చేయకూడదు, అలా చూడకూడదు, అక్కడికి వెళ్ళకూడదు, ఇక్కడ కూర్చోకూడదు, అలా లేకూడదు, ఆ గుమ్మం మీద కూర్చొని తుమ్మకూడదు, లేకపోతే ఇటు తిరగకూడదు, అటు తిరగకూడదు, కాళ్ళు ఊపకూడదు, కాళ్ళు కదపకూడదు, మెడ తిప్పకూడదు, చాలా చాలా విషయాలు. చీకట్లో ఆ పని చేయకూడదు, పగలు ఈ పని చేయకూడదు, మధ్యాహ్నం ఇలా ఉండకూడదు, రాత్రి ఇలా ఉండకూడదు, అమావాస్య రోజు అది చేయకూడదు, తెల్లవారుజాము ఇలా ఉండకూడదు. ఎన్ని రిస్ట్రిక్షన్స్ ఎన్ని చెప్తూ ఉంటారండి. వాళ్ళకి ప్రతి దాంట్లో కూడా ఒక అపశకునం కనిపిస్తుంది. ప్రతీది అంతే. అలా చూడకూడదు, ఇటువైపు వెళ్ళకూడదు, ఇటు ఈ రోజు రాకూడదు, ఆ రోజు వెళ్ళకూడదు, ఆ దినం మంచిది కాదు, ఈ దినం మంచిది కాదు. అబ్బాబ్బాబ్బా విని విని బుర్ర పాడైపోతుంది అనుకోండి. అంటే వాళ్ళు అన్ని దాంట్లో కూడా అపవిత్రతను చూస్తారు, అన్ని విషయాల్లో అపశకునాన్ని చూస్తారు, అన్ని విషయాల్లో కూడా చెడునే వాళ్ళు ఎక్కువగా చూస్తారు. కాబట్టి వాళ్ళకి అదే కనిపిస్తూ ఉంటుంది. ఒక మాట చెప్పనండి, వాళ్ళకి అదే జరుగుతూ ఉంటుంది. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుంది తెలుసా? అవిశ్వాసులకు అపవిత్రులకు అన్నీ అపవిత్రలే. ఎందుకు అలా జరుగుతుందండి? వాళ్ళ మనస్సాక్షి అపవిత్రపరచబడింది. కానీ నువ్వు ఈ మాటలు వింటున్న నేను, మీరు అపవిత్రులో పవిత్రులో దీన్ని బట్టి మనకు అర్థమైపోద్దండి. దేవుని మాట ఏం చెప్పింది? ప్రతిరోజు మంచిది అని దేవుడే సృష్టికర్త అయిన దేవుడు ఆదికాండం మొదటి అధ్యాయంలో సాక్ష్యం ఇచ్చాడు. కానీ నీవు నేను ఎవరు అండి దాన్ని అపవిత్రపరచడానికి? ప్రతిరోజు మంచిదే, ప్రతి గంట, ప్రతి పూట, ప్రతి సమయం మంచిదిగా దేవుడు మన కోసం సృష్టించాడు. అలాగే ప్రతి చెట్టు, ప్రతి పండు, ప్రతి ఆహారం, ప్రతిదీ కూడా మంచిదే. కానీ అది ఎంతవరకు తీసుకోవాలో దానికి ఒక లిమిట్ పెట్టాడు. ఏదైనా ఒక లిమిట్ పెట్టాడు. అదొక వ్యసనంగా మారిపోయేంత వరకు తీసుకోకూడదు. పౌలు జీవితంలో మనం చూస్తాం, తన కడుపు జబ్బు నిమిత్తం కొంచెం ద్రాక్షారసం తీసుకున్నాడు అని చెప్పి మనం చూస్తుంటున్నాం. అంటే అది ఏది ఎప్పుడు ఎలా వాడాలో అలాగే వాడాలి తప్ప అది వ్యసనంగా మన ఆరోగ్యాన్ని కృషింపజేసేదిగా, మన అవయవాలను నశింపజేసేదిగా, మరి దేవుడు మనకిచ్చిన ఈ ఆలయం అనబడిన శరీరం పాడైపోయి దానికి దాసోహమయ్యే రీతిగా వాటిని మనం భుజించొద్దు, సేవించొద్దని దేవుని వాక్యం స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. కనుక అది మనల్ని నాశనం చేస్తుంది. ఏదైనా శృతి మించి అంటారు కదా, శృతి మించి మించి మితిమీరింది. అందుకే అన్ని విషయాల్లో మితంగా ఉండని పౌలు భక్తుడు తిమోతితో కూడా చెప్పాడండి. అన్ని విషయాల్లో అక్కడ ఆహారం అని చెప్పలేదు, లేకపోతే డబ్బు విషయం అని చెప్పలేదు, భోగాల విషయం అని చెప్పలేదు, లేకపోతే దేని గురించి చెప్పలేదు. అన్ని విషయాల్లో మితముగా ఉండు అని చెప్పాడు. అది మనకి ఎంతో క్షేమాన్ని తీసుకొస్తుంది. మితంగా మాట్లాడడం, మితంగా భోజనం చేయడం, మితంగా పని, లేకపోతే మితంగా నిద్రపోవడం, మితంగా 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 ప్రతి దాంట్లో కూడా క్రమంగా మితంగా. అంటే బ్యాలెన్స్డ్గా ఉండడం, అది ఎంత దీవెన కలిగిస్తుందోనండి. ఒకవేళ ఆ బ్యాలెన్స్ తప్పితేనే అనర్థానికి గురవుతాం. ఆ బ్యాలెన్స్ తప్పి ఓవర్ స్పీడ్ అయితేనే యాక్సిడెంట్కి గురైపోతాం తప్పనిచ్చి దేవుడు అనుగ్రహించిన ప్రతి ఈవి మంచిది. దేవునికి సమస్త మహిమ కలుగునుగాక. కానీ మరి మనల్ని అపవిత్రపరిచేది ఏంటి అనేది కూడా దేవుని వాక్యంలో నుంచి ఒక మాట చూద్దామా? మార్కు సువార్త 7వ అధ్యాయం 20 వచనం దగ్గర నుంచి మనం గమనించినప్పుడు అక్కడ ఒక మాట వ్రాయబడి ఉంది కదా. మనుష్యుని లోపల నుండి బయలు వెళ్ళున్నది మనుష్యుని అపవిత్రపరచును. లోపల నుండి అనగా మనుష్యుల హృదయములో నుండి దురాలోచనలు, జారత్వము, దొంగతనము, నరహత్య, వ్యభిచారము, లోభము, చెడుతనము, కృత్రిమము, కామవికారము, మత్సరము, దేవదూషణ, అహంభావము, అవివేకము వచ్చును. ఈ చెడ్డవన్నీ లోపల నుండియే బయలు వెళ్ళి మనుష్యుని అపవిత్రపరచునని ఆయన చెప్పెను. దేవునికి మహిమ కలుగుగాక. దీంట్లో అది ఎవరి వాదన కాదండి. చాలామంది దీనికోసం డిబేట్స్, వాదనలు చేస్తూ, చర్చా వేదికలు ఏర్పాటు చేస్తూ, అది తినకూడదు, ఇది తినకూడదు, అది చేయకూడదు, ఇది చేయకూడదు, అలా ఉండకూడదు, ఇలా ఉండకూడదు, అది ఇది అని పాత నిబంధన బేస్ చేసుకుని చాలామంది మాట్లాడుతూ ఉంటారు. కానీ దేవుడు పాత నిబంధనకు మనల్ని బానిసలుగా చేయలేదు, కానీ వాటన్నిటినీ నెరవేర్చి మనకు స్వతంత్రాన్ని ఇచ్చి మనస్సాక్షిలో బ్రతకడానికి దేవుడు కృప చూపించారు. అందుకొరకే దేవునికి మహిమ కలుగును గాక. మనస్సాక్షిలో బ్రతుకుతున్న మనం ఆ మనస్సాక్షి చెప్పినట్లుగా దేవుని ఆ నడిపింపు ప్రకారం మనం బ్రతకాలి తప్ప ఇంకా పద్ధతులు, ఆచారాలు, వ్యవహారాలు, మా పూర్వీకులు అలా చేశారు, మా అమ్మమ్మ అలా చేసింది, మా అత్త అలా చేసింది, మా తాతలు అలా చేశారు కనుక అలాగే చేస్తాను అని మనస్సాక్షిని చంపుకొని కనుక బ్రతికితే నిజంగా నిశ్చయంగా మనస్సాక్షి చచ్చిపోతుంది. అపవిత్రులుగా అయిపోవడానికి ఏమాత్రం సందేహం ఉండదు. ఖచ్చితంగా అపవిత్రుల జాబితాలోనికి వెళ్ళిపోతాం. కానీ మనుష్యుని బయట నుంచి లోపలికి వెళ్ళేది ఏది మనల్ని అపవిత్రం చేయదు. అది ఆహారమే కానీ పానీయమే కానీ. దాని గురించి స్పష్టంగా ఇంకొక మాట వ్రాశాడు కదా, అదే మార్కు సువార్త 7వ అధ్యాయము 18, 19 వచనాలు గమనిస్తే, మనుష్యుని లోపలికి పోవునది ఏది వాణ్ణి అపవిత్రునిగా చేయజాలదని మీరు గ్రహించరా? అది వాని హృదయములో ప్రవేశింపక కడుపులోనే ప్రవేశించి బహిర్భూమిలో విడువబడును. ఎంత స్పష్టంగా చెప్పాడండి. ఇంకెంతకు మించిన మాట స్పష్టత ఏముంటుంది చెప్పండి. మనం ఏది తిన్నా కూడా ఒక 5, 10, 15, 20 గంటలు, 24 గంటలైనా కానీ, లేదు ఇంకా అరుగుదల తక్కువగా ఉంది అంటే కనీసం 40 గంటలలో అయినా అది బహిర్భూమిలోకి వెళ్ళిపోవాల్సిందే ఖచ్చితంగా. వెళ్ళిపోతుంది కూడా. అది దేవుడు పెట్టిన క్రమం, ఆ సిస్టమ్ అంతే. ఖచ్చితంగా వెళ్ళిపోతుంది. అది హృదయంలోనికి వెళ్ళదు అని చెప్పాడు. కానీ హృదయంలో నుండి బయటకు వచ్చే ఉన్నాయి కదా. అందుకే భక్తులు అంటాడు కదా, హృదయం ఘోరమైన వ్యాధి కలదు, అన్నిటికంటే భయంకరమైనదని సర్టిఫికేట్ ఇచ్చాడండి. ఆ భయంకరమైన హృదయంలో నుండి ఏమేమి వస్తాయో మనం మార్కు సువార్తలో చదువుకున్నాం. అవి మనిషిని అపవిత్రం చేస్తాయంట.
మన హృదయంలో ఏమున్నాయో మనకు తెలుసు. ఈ వాక్యాన్ని ముందు పెట్టుకుని చదివి స్పష్టంగా గమనించుకుంటే మనకు అర్థమైపోతాయి. దురాలోచనల, కామ వికారమా, చాలా చాలా ఉన్నాయి కదండి. అవి పరిశీలన చేసుకుని వాటిని బయటికి పంపివేయడానికి ప్రయత్నం చేస్తూ దేవుని సహాయాన్ని కోరుకుంటూ వాటన్నిటి విషయంలో ఒక జయ జీవితాన్ని అనుగ్రహించమని దేవుణ్ణి అడిగితే ఖచ్చితంగా దేవుడు సహాయం చేస్తాడు. అప్పుడే మనం పరిశుద్ధులుగా, పవిత్రులుగా మార్చబడతాం. అవి లోపలే లోపలే పెట్టుకుని నేను పేరు మార్చుకున్నాను, తెల్ల బట్టలు వేసుకున్నాను, మంచి కాస్ట్లీ బైబిల్ పట్టుకున్నాను, ప్రతి ఆదివారం క్రమం తప్పకుండా మందిరానికి వెళ్తాను, దశంభాగాలు నేనే అందరికంటే క్రమంగా ఇస్తాను, దశంభాగాలకు మించి కృతజ్ఞతార్పణలు చాలా ఎక్కువ మొత్తంలో ఇస్తాను అని ఇంకా నువ్వు భక్తి కార్యక్రమాలు బాహ్యంగా ఎన్నైనా చేయొచ్చు. కానీ నీ హృదయంలో ఆ దుష్టత్వం, నిన్ను అపవిత్రపరిచేవి ఉన్నాయి చూసారా, అవి తీసివేసుకున్నంత వరకు దేవుణ్ణి చూడలేము. ఖచ్చితంగా దేవుణ్ణి చూడలేం, దేవుని సన్నిధిని అనుభవించలేం, దేవుని కార్యాలు అస్సలు పొందుకోలేం. ఒకవేళ ఏదో తాత్కాలికంగా క్రైస్తవులైనందుకు, మరి ప్రార్థన చేస్తున్నందుకు పొందుకుంటున్నాము, క్షేమాన్ని అనుభవిస్తున్నాము అని భ్రమపడుతూ బ్రతికేయొచ్చేమో కానీ పరిపూర్ణమైన శాశ్వత ఆశీర్వాదాలు మాత్రం దేవుని నుండి పొందుకోలేం. శాశ్వత సన్నిధి, ఆయన సన్నిధి, ఆయన ప్రత్యక్షతను మాత్రం పొందుకోలేము. గనుక ఈ దేవుని ప్రసన్నత పొందుకోకుండా, దేవుని ప్రత్యక్షతను పొందుకోకుండా, దేవుని సహాయము తోడును అనుభవించకుండా క్రైస్తవులమని ఎందుకు చెప్పుకోవడం ఉపయోగం లేదు కదా. దాని బదులు ఈ దేవుణ్ణి విడిచిపెట్టి ప్రక్కకు వెళ్ళిపోతే బంధువులందరూ తోడుగా ఉంటారు, లోకమంతా మనతో ఉంటుంది, ఏది పడితే అది చేయొచ్చు, ఎలా పడితే అట్లా మాట్లాడవచ్చు, ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళొచ్చు, నచ్చింది చేయొచ్చు అండి, నచ్చింది చేయొచ్చు, నచ్చినట్లుగా బ్రతికేయచ్చు, హ్యాపీగా ఉండిపోవచ్చు. కానీ దేవుడు నిన్ను నన్ను అందుకు పిలవలేదు, పవిత్రులుగా ఉండాలని. ఆ పవిత్రత కలిగి ఉండడం ద్వారా, పరిశుద్ధత కలిగి ఉండడం ద్వారా దేవుడు మనతో సహవాసం చేయాలని ఆయన ఇష్టపడుతున్నాడు. అందుకే మన కొరకు తన రక్తాన్ని కార్చి ప్రాణం పెట్టి మూడవ దినాన్ని మృత్యుంజయుడే తిరిగి లేచి సమాధిని, మరణాన్ని, పాపాన్ని, లోకాన్ని జయించి జయశీలుడుగా నీకు నాకు మాదిరిగా నిలువబడ్డాడండి. ఆయన కూడా శరీరంలో ఉన్నప్పుడు ఇవన్నీ అనుభవించాడు, కానీ వాటన్నిటినీ జయించాడు దేవుడు. అందుకే మన దేవునికి జయశాలి అని పేరు. ఆయన పిల్లలమైన మనం కూడా వాటిని జయించాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. అలా ఉండాలి అని దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. అది నీ నా వల్ల కాకపోవచ్చు, కానీ దేవుడు ఖచ్చితంగా అలా ఉండాలనే మనస్సు కలిగినప్పుడు ఖచ్చితంగా మనకు సహాయం చేస్తాడు అలా బ్రతకడానికి. అలా బ్రతుకుదాం, పవిత్రంగా ఉందాం, యథార్థంగా ఉందాం, నిష్కల్మషంగా ఉందాం, పరిశుద్ధులుగా జీవించడానికి ప్రయత్నం చేద్దాం. దేవుడు సహాయం చేస్తాడు. అలా పరిశుద్ధత కలిగి ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుని సన్నిధి మనతోనే, మనల్లోనే మనకు వెన్నంటే నడిపిస్తుంది. దేవుని సన్నిధి నీతో నాతో ఉంటే మనకి ఈ లోకంలో ఏం కావాలండి? దేవుని సన్నిధిలో సమాధానం ఉంటుంది. దేవుడు మనతో ఉంటే సంతోషం ఉంటుంది, ఆనందం ఉంటుంది, సమృద్ధి ఉంటుంది, క్షేమం ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది.
ఇవన్నీ ఎవరు తీసేసేవి కాదు. భౌతికంగా మనకున్న బంగారాన్ని దొంగలు ఎత్తుకుపోవచ్చు, బట్టలు లాగేసుకోవచ్చు, ఆస్తిపాస్తులు అక్రమంగా దోచుకోవచ్చు, ఇంకేదైనా చేసేయచ్చు. కానీ మనకి ఇన్నర్గా కలిగే సంతోషం, సమాధానం, నెమ్మది ఇది ఎవ్వరు తీసేయలేనిది, ఎవ్వరు దొంగలు దొంగతనం చేయలేనిదండి. అది దేవుడు మనకిస్తాడు. అందుకే దేవుని వాక్యంలో ఉంది, నా శాంతిని మీకు ఇస్తున్నాను, మీకు ఇస్తున్నాను, లోకం ఇచ్చినట్లుగా కాదు, నా శాంతినే మీకు ఇస్తున్నాను అని దేవుడు చెప్పాడు కదా. ఎంత మంచి దేవుడిని మనం కలిగి ఉన్నాం కదా. దేవుని తపన, దేవుని హృదయ వాంఛ మనం ఆయనతో సహవాసం చేయాలని, ఆయనకు మనం చోటు ఇవ్వాలని, మన దేహంలోనికి, మన మనసులోనికి, మనలోనికి ఆయన నివసించి వచ్చి మన ద్వారా తన రాజ్యాన్ని స్థాపించాలని, తన సువార్తను ప్రకటింప చేయాలని, బంధకాల్లో ఉన్న ప్రజలకు విడుదల ప్రకటించాలని, నరకానికి వెళ్ళిపోతున్న ప్రజలను లాగి పరలోకానికి తనుండే స్థలంలో చేర్చుకోవాలని, అందుకు నిన్ను నన్ను సాధనంగా వాడుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడు. గనక దేవునికి సాధనాలుగా ఉండాలి అంటే, దేవుని కార్యాలకు ప్రతినిధులుగా ఉండాలంటే, మనం పరిశుద్ధులుగా ఉండాలి అంటే మన హృదయంలో ఉన్న ఆ అపవిత్ర స్వభావాల నుంచి మనం విడుదల పొందాలి. ఆ అపవిత్రపు స్వభావాలను మనం జయించేవారిగా ఉండాలి. అవి మన స్వభావంలో ఒక భాగమే, ఏదో ఒక సమయంలో బయటపడుతూ ఉంటాయి, ఏదో ఒక సమయంలో బయటపడుతూ ఉంటాయి. కొంతమంది చెప్తారు కదా, అసలు ఆ ఉద్రేకంలో, అసలు ఆ కోపంలో నేను ఏం మాట్లాడానో అర్థం కాదండి. అదే కంట్రోల్ చేసుకోవడం. కొంతమందికి బూతులు అనర్గళంగా వచ్చే, మారు మనసు పొందిన వారే, బాప్తిసం తీసుకున్న వారే, దేవుని పరిచయకు సహకరించేవారే, భార్యలను కొడుతూ ఉంటారు. అసలు ఎంత చెప్పినా కంట్రోల్ అవ్వలేదండి, ఇక చెయ్యి చేసుకోక తప్పలేదండి అంటే కంట్రోల్ చేసుకోలేకపోతున్నావు కదా నువ్వు. వాటిని జయించేవారుగా ఉండాలి. కొంతమంది గురించి సాక్ష్యాలు, అసలు వాళ్ళు మనుషులేనా, అంత ఓపిక వాళ్ళకి, అంత సహనమా, వాళ్ళు మనుషులేనా అసలు అని కొంతమంది గురించి సాక్ష్యం ఇస్తాం. ఏది ఏమైనా మిన్ను విరిగి మీద పడినా చలించని విశ్వాసంతో, స్థిరత్వంతో, దేవునిపై అచంచలమైన నిరీక్షణతో ఉంటారండి కొంతమంది. కొంతమంది టెంప్ట్ అయిపోయి, నేను తిట్టేశాను, తొందరపడిపోయాను, నేను తొందరపడి అది తినేశాను, తొందరపడి ఆ స్థలానికి వెళ్ళాను, తొందరపడి ఆ పాపం చేసేసాను, లేకపోతే అలా చేయాల్సి వచ్చింది, అలాంటి పరిస్థితి కలిగించబడింది, లేకపోతే రెచ్చిపోయాను. అదే కంట్రోల్ చేసుకోవడం అంటే, అదే కంట్రోల్ చేసుకోవడం అంటే. అందుకే దేవుడు ఆత్మ ఫలాల్లో ఒక ఫలం అంటే, ఆత్మ ఫలాల్లో ఒకటి, ఒక స్వభావం ఆశా నిగ్రహం. ఎంత స్పష్టంగా వ్రాశాడు కదా. దానిని మనం నిగ్రహించుకోలేకపోతే, కంట్రోల్ చేసుకోలేకపోతే మనల్ని మనం పరిశుద్ధులుగా మార్చబడలేం, పరిశుద్ధులుగా మార్చబడలేం. తిరిగి తిరిగి మన స్వభావాన్ని బయటికి తీసుకురావడం ద్వారా, దాన్ని పోషించడం ద్వారా దేవుణ్ణి తిరిగి తిరిగి సెలువు వేసిన వారంగా నీవు నేను ఉండిపోతాం. దేవుని బిడ్డ, సహోదరుడా, సోదరి, ఈ మాటలు వింటున్నావు, ఎన్నోసార్లు ఈ వచనాన్ని చదివి ఉండొచ్చు, ఎన్నోసార్లు వినుండొచ్చు. నేను కూడా చాలాసార్లు ప్రసంగాలు చేశాను. కానీ ఈ మారు దాని గురించి ధ్యానం చేస్తున్నప్పుడు పరిశుద్ధాత్ముడు నన్ను దర్శించిన తీరుకై దేవునికి మహిమ కలుగును గాక. నిజమే, మన బుద్ధులను బట్టి, మన స్వభావాన్ని బట్టి చచ్చిపోయింది అనుకున్న దాన్ని అప్పుడప్పుడు బ్రతికిస్తూ ఉంటామండి. నీరసిల్లిపోయింది, అసలు నాలో ఇది లేదు అనుకున్న దాన్ని అప్పుడప్పుడు పెంచి పోషించేస్తూ ఉంటాం మనం. దాన్ని బట్టి దేవుడు ఎంత బాధపడుతూ ఉంటాడు కదా, ఎంత బాధపడుతూ ఉంటాడు. దేవుని చేరాలి అంటే, దేవుని సన్నిధిని అనుభవించాలంటే, దేవుని మనలో మనతో ఉండాలి అంటే ఖచ్చితంగా పరిశుద్ధులుగా ఉండాల్సిందే. పరిశుద్ధులుగా ఉండడం అంటే అది మన వల్లయే కాదు, పని కాదు. ఎందుకంటే స్వభావ సిద్ధంగా మనం దుష్టులం, పాపులం. కానీ దేవుడు ఆ పాపపు స్వభావం నుంచి విడిపించడానికి, ఆ పాపాన్ని నుంచి జయించడానికి నీ కొరకు నా కొరకు తన రక్తాన్ని సిలువలో దారిపోశాడు. ఆ రక్తాన్ని స్వీకరించి అంగీకరించిన మనం దేవుని సహాయాన్ని కోరుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ పాప స్వభావం నుంచి విడుదల పొంది జయ జీవితాన్ని జీవిస్తూ పవిత్రులుగా మార్చబడుతూ పాపాన్ని, లోకాన్ని జయించేవారిగా ఉండడానికి దేవుడు మనకు సహాయం చేస్తాడు. అది ఎప్పుడు సాధ్యమవుతుందంటే అనుదినం దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తూ, ధ్యానం చేసిన వాక్యాన్ని నెమరు వేసుకుంటూ, నెమరు వేసుకున్న వాక్యాన్ని ఆచరణలో పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు దేవుడు ఖచ్చితంగా మనకు సహాయం చేస్తాడు. మనం పుట్టుకతో పవిత్రులం కాదు, పరిశుద్ధులం కాదు, మన స్వాభావికంగానే దుష్టులం, పాపులం. కానీ ఆ స్వభావం నుంచి విడుదల పొందడానికి దేవుడు ఖచ్చితంగా మనకు సహాయం చేస్తాడు. అందుకే పరిశుద్ధత లేకుండా ప్రభువుని చూచుట అసాధ్యము. అపరిశుద్ధులు ఎప్పుడు ప్రభువుని చూడలేరని పౌలు భక్తుడు చెప్పినట్లుగా దేవుని చూడాలి అంటే దేవుని సన్నిధిని మనం అనుభవించాలి, దేవుని ప్రత్యక్షతను మనం పొందుకోవాలి. ఆయన తోడు అన్ను నిత్యం నీతో నాతో ఉండాలి అంటే ఖచ్చితంగా పరిశుద్ధులమై ఉండాలి. అది మన క్రియల ద్వారా జరిగేది కాదు. మనం మానేసిన ఆపేసిన కొన్ని ఆహార పదార్థాల ద్వారా పరిశుద్ధులం అయిపోము. మనం జరిగిస్తున్న కొన్ని బాహ్య సంబంధమైన నీతి క్రియల ద్వారా, లేకపోతే బాహ్య సంబంధమైన పదార్థ సంబంధమైన పనుల ద్వారా, ఆచార సంబంధమైన కొన్ని నియమ నిబంధన ద్వారా మనం పరిశుద్ధులం కాదు. కానీ మనుష్యుని హృదయంలో నుండి బయటికి వచ్చేయే మనల్ని అపవిత్రం చేస్తాయని దేవుని వాక్యం తేటగా తెలియచేస్తూ ఉంది. గనక ఆ హృదయాన్ని పరిశుద్ధపరచుకుందాం, ఆ పాపపు స్వభావం నుంచి విడుదల పొందుదాం, దాన్ని జయిద్దాం. అట్టి కృప దేవుడు మనకు దయచేయాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేద్దాం, అడుగుదాం మనస్ఫూర్తిగా, దేవుడు మనకు సహాయం చేస్తాడు.
దేవుడు అట్టి కృపను మనకు అనుగ్రహించి ఆయనతో ఒక సన్నిహిత సంబంధం కలిగిన వారంగా, ఇతరులకు దీవెనకరంగా, దేవునికి మహిమకరమైన పరిశుద్ధ జీవితాన్ని మనందరమును కొనసాగించి ఆయన రాకడ కొరకు సిద్ధపడదుముగాక. అట్టి కృప దేవుడు మీకు, నాకు, మనందరికీ దయచేయునుగాక. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ కలిగిన ప్రభా, మహోన్నతుడా, మంచి యేసయ్య, చదివి విని ధ్యానం చేసిన మీ వాక్కుల కొరకు మీకు స్తోత్రాలు. ఆ ప్రకారంగా జీవించడానికి మాకు సహాయం చేయండి. పరిశుద్ధత లేకుండా మేము మిమ్మల్ని సమీపించలేమని మీ వాక్యం తెలియజేస్తూ ఉంది. గనక కేవలం మా మాటలు, చూపులు, ఆలోచనలు, బాహ్య సంబంధమైన ప్రవర్తన మాత్రమే కాదు, కానీ అపవిత్రతకు గురి చేస్తున్న మా హృదయ స్వభావం నుంచి కూడా మేము విడుదల పొంది పవిత్రులుగా మార్చబడి నీ సన్నిధిని అనుభవిస్తూ నీ రాజ్యాన్ని చేరే కృప మా అందరికీ ప్రసాదించమని వేడుకుంటూ యేసు నామములో ఈ మనవులు అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్.